హాయ్ అండి, బాగున్నారా? నేను ఈరోజు అయితే శివరాత్రి స్పెషల్ అలసంద గుగ్గులు చూపిస్తున్నానండి. చాలా ఈజీగా బాయిల్డ్ అలసంద గుగ్గులు ఇలా చేసేసుకోనండి. అయితే ముందుగా నైట్కి ఇలాగా నేను హాఫ్ కేజీ అలసందలు తీసుకొని నైట్ నానపెట్టుకుంటున్నాను. నైట్ నానపెట్టుకుంటే తొందరగా ఉడకబెట్టుకోవడానికి ఈజీ అవుతుంది. ఉదయాన్నే నేను ఇలాగా అలసందలన్నీ వేసేసి హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకోనండి. సాల్ట్ ఎలా ఉండాలంటే వాటర్ని మనము టేస్ట్ చేసినప్పుడు సాల్ట్ వాటర్ లాగా ఉండాలండి. ఆ కన్సిస్టెన్సీలో వేస్తే అలసందలకి పట్టేస్తుంది. ఇలా ఉడకపెట్టుకోవాలండి. నేను ఒకటి చూపిస్తున్నాను. ఇలా ఆల్మోస్ట్ మెత్తగా ఉడకపెట్టుకుంటేనే మేలు, ఎందుకంటే లేకపోతే కాన్స్టిపేషన్ ఉంటే గిన చాలా ఇబ్బంది పడతారండి, అరగవు. ఇలా తాలింపుకి ఒక పెద్ద సైజు ఆనియను, కొద్దిగా పచ్చిమిర్చి ఒక 3 కట్ చేసి పెట్టుకుంటున్నాను. అలా కొత్తిమీర తీసుకుంటున్నాను. అయితే ఈ వీడియో వేయించినదంతా స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్. అయితే ఇంత కొద్దిగా ఆయిల్ వేసుకోనండి. హాఫ్ గిరిట ఆవాలు జీలకర్ర వేసుకొని ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి బాగా వేయించుకున్నాక కొత్తిమీర వేసేసుకొని అలసందలు వేసుకొని దింపేసుకోనండి. అంతే అండి. ఈ సింపుల్ అయిన స్నాక్ ఐటమ్ మీకు నచ్చిందా? ట్రై చేయండి, సపోర్ట్ చేయండి.